ఒక రోజు ముందు తీన్మార్ మల్లన్నని సస్పెండ్ చేసి దాన్ని
రైట్, దీనికి సమాధానం అంటే మీ స్టేట్మెంట్ సమాధానం మానవతారాయ్ గారి దగ్గర నుంచి ఉందాం. మానవతారాయ్ గారు.
సోదరులు వట్టే జానయ్య గారు, కాంగ్రెస్ పార్టీలో షోకాజ్ నోటీసులు కింది స్థాయి నుంచి పై స్థాయికి వచ్చినప్పుడు అందరూ సమాధానం ఇస్తారు. మీరు అన్నటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి ఇచ్చారు, వెంకటరెడ్డి గారికి ఇచ్చారు. వారు చెప్పుకునే విధంగా వేదికల్లో అధిష్టానానికి రాహుల్ గాంధీ గారికి చెప్పుకున్నారు, మల్లికార్జున గారికి చెప్పుకున్నారు, ఆ ముగిసిపోయింది. కానీ మరి మల్లన్న గారు ఇప్పుడు మీరు చెప్పింది ఏదైతే ఉన్నదో మాకు అన్యాయం జరిగింది అనేది ఒక రాతపూర్వకంగా చెప్పొచ్చు కదా. బహిరంగ సభల్లో పార్టీ ప్రతిష్టను దిగజార్చే విధంగా, ప్రభుత్వ ప్రతిష్టను దిగజార్చే విధంగా బహిరంగ సభల్లో బహిరంగంగా ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది చెప్పండి.
అయితే వారు ఒక మాట, వారు మానవతారాయ్ గారు ఒకవేళ teenmar mallanna గారు మాట్లాడింది తప్పు అయితే మీరు మళ్ళీ కులగణని రివర్స్ ఎందుకు మీరు ఒప్పుకోరు, మళ్ళీ కులగణన చేస్తా అని ఎందుకు ప్రకటించరో మీరు చెప్పండి.
కాబట్టి మీకు అంటే
ఎందుకంటే అది తప్పే కానప్పుడు మళ్ళీ మీరు రీసర్వే చేయాల్సిన అవసరం లేదు.
కులగన్న కాంగ్రెస్ లో నన్ను చెప్పనివ్వండి.
మీరు రీసర్వే చేశారంటే మల్లన్న మాట్లాడింది కరెక్ట్ అన్నట్టే కదా. కరెక్ట్ మాట్లాడిన తర్వాత మళ్ళీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు
రైట్,
కాంగ్రెస్ లో
కదా.
ఒక మాట మానవతారాయ్ గారు కంప్లీట్ చేశాక మనం మాట్లాడదాం.
అంతర్గత ప్రజాస్వామ్యం ఉండబట్టే, కాంగ్రెస్ లో అంతర్గత ప్రజాస్వామ్యం ఉండబట్టే మల్లన్న గారు ఎన్నిసార్లు మాట్లాడినా పార్టీ ఓర్చుకుంది, చూసింది, హెచ్చరించింది కూడా.
యా
పెద్ద పెద్ద నాయకత్వం కూడా మల్లన్న గారు చెప్పారు, ఇట్లా మాట్లాడకండి, ఏదైనా వచ్చి చెప్పండి, చెవిలో చెప్పండి. ముఖ్యమంత్రి గారు కూడా అన్నారు, ఏదైనా ఉంటే చెవిలో చెప్పండి, బయట చెప్పేది బయట చెప్పండి, మైక్లో చెప్పండి అని స్పష్టంగా ప్రతి మీటింగ్ లో చెప్తారు. మీరు అన్నారు ఆ మల్లన్న గారు, ఎందుకంటే విస్తృత స్థాయి సమావేశం ఇప్పుడు కాదు, ఈ కులగణన నివేదిక జరిగేటప్పుడు ఏం చేయాలి, ఎట్లా చేయాలని చెప్పేసి 2-3 దఫాలు పార్టీ మీటింగ్లు జరిగినాయి. అందులో మల్లన్న గారు కూడా హాజరయ్యారు. కానీ ఇక్కడ మల్లన్న గారు దురుద్దేశంతో, కావాలనే ఉద్దేశంతో సమాధానం ఇవ్వలేదు. బీసీ సానుభూతితో సస్పెండ్ గురైపోయి బయటికి పోయి ఏదో సాధించాలనుకున్నారు. కానీ ఇట్లా అనుకున్న వాళ్ళు గతంలో మేము దేవేందర్ గౌడ్ గారిని చూసాం, నవ తెలంగాణ పార్టీ పెట్టినప్పుడు. ఆర్ కృష్ణయ్య గారు ఒక ఋషి, బీసీల ఋషి, ఇప్పటికి కూడా బీసీల గురించి ఆయన తపస్సు చేస్తాడు, మాట్లాడుతున్నారు. ఆయనే వైఎస్ఆర్సీపీలో పోయి ఇప్పుడు బీజేపీ పార్టీలో చేరారు. నేను చేయొద్దంటలే, చేసుకోండి, కానీ ఒక పార్టీలో ఉన్నప్పుడు ఆ పార్టీ నిర్ణయాలు కట్టుబడి ఉండాలి. నచ్చకపోతే బయటికి పోయి మాట్లాడండి. ఇప్పుడు నేను కూడా, నాకు కూడా రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడినప్పుడు గతంలో షోకాజ్ నోటీసులు ఇచ్చినాయి, 2 సార్లు ఇచ్చారు. ఇస్తే నేను రాతపూర్వకంగా సమాధానం ఇచ్చా. అప్పుడు అధిష్టానం నా యొక్క సమాధానానికి సంతృప్తి చెంది నాపై చర్యలు తీసుకోలేదు. కాబట్టి పార్టీ బయటకు వెళ్ళి లేకుంటే వేరే పార్టీలోకి వెళ్ళి మాట్లాడండి, కానీ పార్టీలో వండుకుంటూ ఇప్పుడు నేను మల్లన్న గారి గెలుపు కోసం మా వంతు ప్రయత్నం చేశాం. ఓయూలో దిష్టిబొమ్మలు దగ్ధం చేసినాం. పల్లి బఠానీ అనే మాట రాకేష్ రెడ్డి అంటే ఆయన ప్రత్యర్థి, అంటే పోటీ చేసే ప్రత్యర్థి అంటే ఉస్మానియా కాకతీయ యూనివర్సిటీని పల్లి బఠానీలు అంటావా, నీ బిట్స్ పిలాని ఏ గొప్ప, మా యూనివర్సిటీల్ని అవమానపరుస్తావా అని చెప్పేసి మేము గట్టిగా పెద్ద ఎత్తున కేయూలు నా సహచరులు మేడార సుధాకర్, తాళ్లపల్లి నరేష్ గౌడ్ మేమంతా మీటింగ్లు పెట్టి ఆయన ఒక మా వంతు ప్రయత్నం ఏం చేసినాం. ఆయన పార్కుల్లో, వరంగల్ పార్కుల్లో తిరిగి, వరంగల్ కాకతీయ యూనివర్సిటీలో తిరిగి వారి గెలుపు కోసం మేము ప్రయత్నం ఎందుకు చేసినాం? పార్టీ అభ్యర్థి మల్లన్న, పార్టీ అభ్యర్థి. ఇంకో విషయం, ఇక్కడేమో గ్రాడ్యుయేట్స్ ఎన్నిక జరుగుతుంటే కరీంనగర్లో మల్లన్న గారు ఎట్లా పోతారండి వేరే అభ్యర్థికి? కాంగ్రెస్ అభ్యర్థిని కాకుండా వేరే అభ్యర్థికి ఎట్లా ప్రకటిస్తారండి? అంటే మల్లన్న గారిని కులం చూసి మేము సపోర్ట్ చేసినావా? మల్లన్న గారు మతం చూసి సపోర్ట్ చేసినావా? మల్లన్న గారికి పార్టీ మద్దతు తెలిపింది, పార్టీ ప్రకటించింది కాబట్టి పార్టీ అభ్యర్థికి పనిచేయాలి అని చెప్పి మేమంతా పనిచేసినాం. అంతేగాని ఎట్లా అది నా ఇష్టం వచ్చినట్టు చేస్తా, పార్టీ నిర్ణయానికి కట్టుబడను, అట్లా పార్టీ ఏది చెప్తే అది చేయాల్సిన బాధ్యత మన పైన ఉంటది. ఇష్టం లేకపోతే బయటికి వెళ్ళేసి బయట మీ ప్రయత్నాలు చేసుకో, మీరు పార్టీ పెడతారు ఇంకేం చేసుకుంటారు అది మీ ఇష్టం. అంతేగాని పార్టీలో ఉండకుండా రాహుల్ గాంధీ
అంటే ఒక మాట మానవతారాయ్ గారు
నేను మాట్లాడుతాను.
అంటే ఇప్పుడు ఒకవేళ మల్లన్న కనుక కొత్త పార్టీ అనౌన్స్ చేస్తే మీరు స్వాగతిస్తారా అయితే?
చెప్పండి, ఎంతమంది చిరంజీవి గారు లాంటి వారికి గుర్తుపెట్టుకొని చూసాం. నేను చెప్పే దేవేందర్ గౌడ్ వాళ్ళ స్వేచ్ఛ ఉంది, హక్కు ఉంది, పెట్టుకోమనండి.
రైట్
కానీ ఏం జరుగుతుంది ఇప్పుడు? మల్లన్న గారు రాజకీయ అనుభవం ఎంత చెప్పండి. మల్లన్న గారు నిజంగా నికార్సుగా పోరాటాలు ఎన్ని చేశారు? ఆ టీవీలో కూర్చొని
రైట్ జానయ్య గారి మాట ఇందాం ఒకసారి జానయ్య గారి మాట ఇందాం, దాని తర్వాత మళ్ళీ మీ దగ్గరికి వస్తాను నేను. యా జానయ్య.
ఇప్పుడు మా సోదరుడు మాట్లాడే మాట ఏముందంటే, అంటే ఇప్పుడు 75 ఏళ్ళు అయిపోయింది, ఇంకా కూడా వైసాబ్ మనం ఎప్పుడు కూడా పార్టీ మనకి ఏమైతే హామీలు ఇచ్చిందో హామీల గురించి మాట్లాడొద్దు.
నన్ను చెప్పనండి, ఇది పూర్తి అనేయండి.
పార్టీ మనకు టికెట్ ఇచ్చింది కాబట్టి గెలిచి మనం చేతులు కట్టుకొని కూర్చోవాలి. ఏదైతే అగ్రవర్ణాలు ఏం డిసైడ్ చేస్తే దాన్ని మాట్లాడుకుంటే దానికి తలకాయ ఊపుకుంటూ పోవాలి తప్ప మనం ఎన్నికలు ఇచ్చినటువంటి మేనిఫెస్టో గురించి కావచ్చు, హామీల గురించి కావచ్చు, మన జాతర గురించి కావచ్చు, మనం మాట్లాడదు. మాట్లాడితే గిట్టని సస్పెన్షన్ గురవుతాం. అదే అగ్రవర్ణాలు అయితే ఎన్ని మాటలు మాట్లాడినా వాళ్ళ కాంచి వీళ్ళే
అంటే ఇక్కడ రెండు అంశాలు జానయ్య గారు, ఒక్క మాట అంటే మాట్లాడడం తప్పని కూడా అనట్లేదు. ఇప్పుడు మానవతారాయ్ గారు ఒక మాట అన్నారు, నేను రేవంత్ రెడ్డి మీద మాట్లాడినప్పుడు నాకు షోకాజ్ నోటీసులు ఇచ్చారు, నేను వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చా. ఇప్పుడు మల్లన్న గారిని కూడా అడిగింది అదే, ఎక్స్ప్లెనేషన్ ఇమ్మంటే ఎందుకు ఇవ్వలేదు, నేను ఇవ్వా.
అంతే. ఎందుకు ఇవ్వలేదు మేము కూడా చెప్తాం. ఎందుకు ఇవ్వలేదంటే నీ కులగణన తప్పని మళ్ళా బహిరంగంగా ప్రకటించిండు. నువ్వు కులగణన తప్పే కాకపోతే నువ్వు రీసర్వే పెట్టకూడదు. నువ్వు రీసర్వే పెట్టావంటే కులగణన తప్పని ఒప్పుకున్నావు కదా, ఒప్పుకున్న దానికి ఇంకా ఈయన సంజాయిషి ఎందుకు ఇవ్వాలి? ఈయన నీకు సంజాయిషి ఏమిటికి ఇస్తాడు? నువ్వు అది కరెక్ట్ అయినప్పుడు నేను మాట్లాడింది పొరపాటు, నన్ను కన్సిడర్ చేయండి అని చెప్తాడు. కానీ మీరు మళ్ళీ అనేది దేని గురించి అయితే కొట్లాడిండో దాని మీద మీరు ఆల్రెడీ రీసర్వే మొదలుపెట్టారు, దాంట్లో తప్పులు జరిగినని ఒప్పుకోరు. ఒప్పుకున్న తర్వాత మళ్ళీ ఇంకా సంజాయిషి ఏంది? అది సరే వాళ్ళ పార్టీ ఇంటర్నల్.
తప్పులు జరిగినాయని ఒప్పుకోలేదు, అవకాశం ఏంటి?
నేను ఏమంటున్నాం అంటే మానవతరాయ్ గారు ఇంకా కూడా 75 ఏళ్ళు అయింది బైసాబ్, ఇంకా ఎన్నాళ్ళు మనం ఈ రకమైనటువంటి వాళ్ళ బీఫాముల కోసం వాళ్ళ బీఫాములు ఇస్తారో ఏరని భయానికి మనం ఇంకెన్నాళ్ళు బతుకుదాం ఆడ?
తప్పులు జరగలేదు, ఇది గుర్తుపెట్టుకోండి.
ఇప్పటికైనా ఎవరో ఒకరు వచ్చారు, దాన్ని మద్దతు చేయాల్సినటువంటి అవసరం ఉంది.
తప్పు తప్పు జానయ్య గారు,
ఇవాళ అద్దంకి దయాకర్ గారు మాట్లాడితే ఎవరి గురించి మాట్లాడిండు?
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు
పార్టీ గురించే మాట్లాడిండు కదా. ఆ రోజు ఎందుకోసం మాట్లాడిండు? మరి అదే పార్టీ లైన్ కోసం మాట్లాడి ఇవాళ వరకు అద్దంకి దయాకర్కి ఎందుకు అవకాశం లేకుండా పోతా ఉంది?
సరే, అది వేరే అంశం, అది రాజకీయపరమైన అంశం.
అంటే ఒక అగ్రవర్ణాల గురించి అద్దంకి దయాకర్ గారు మాట్లాడితే ఈ రకమైంది. పార్టీలు మనకి ఇచ్చినటువంటి మేనిఫెస్టోలు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయమంటే ఈ రకమైన దుర్మార్గం ఇంకా కూడా 7 దశాబ్దాలు దాటిపోయింది భాయ్ సాబ్. ఇంకా చదువుకున్నాం, ఉస్మానియాలో పీజీలు చేసినాం, బయటకు వచ్చినాం. ఇప్పుడు కూడా ఇంకా వాళ్ళు చెప్పే మాటలకు మనం ఏదో ఒత్తాసు పలకుండా కూర్చుంటే కాదు.
అయ్యో జానయ్య గారు, మేము జానయ్య గారు ఒక విషయం వినండి.
మళ్ళీ నాకు ఎంత అనుభవం ఉంది ఈ కాదు కదా.
జానయ్య గారు
కేసీఆర్ గారు ఉద్యమం మొదలుపెట్టినాడు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా ఇదే మాట మాట్లాడు. కేసీఆర్తో ఏమి కాదు, తెలంగాణ ఇచ్చిన తర్వాత కూడా మెర్జ్ చేసుకుందామంటే కూడా ఒప్పుకోలేదు.
ఒకటి కులపున ఒకటి చెప్తా వినండి. జానయ్య గారు ఒక దళితుడిగా నేను ఒక విషయం చెప్తా వినండి.
రైట్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
జానయ్య గారు నేను
ఇవాళ ఇంకా ఇంకా అదే వాళ్ళు పోతా ఉన్నారు, అది మంచి పద్ధతి కాదు.
ఒక్క మాట ఒక్కసారి మానవతారాయ్ గారు.
జానయ్య గారు, ఒక దళితుడుగా అంబేద్కర్ ని చదివిన వాడిగా, ప్రత్యక్షంగా బీసీ నాయకులను ఆర్ కృష్ణయ్య గారిని కళ్ళ ముందు వారి ప్రసంగాలు విన్నవాడిగా, యూనివర్సిటీలో దేవేందర్ గౌడ్ గారిని చూసిన వాడిగా, అదే విధంగా మన కాసాని జ్ఞానేశ్వర్ పార్టీలో పెట్టినటువంటి వారిని చూసిన వాడిగా ఒకటే చెప్తున్నా, అంబేద్కర్ చెప్పింది నిజమైంది, గుర్తుపెట్టుకోండి.
యా
కుల పునాదుల మీద ఒక జాతిని కానీ ఒక నీతిని కానీ నిర్మించలేము, అది ఒక పార్టీ కానీ ఒక ప్రభుత్వాన్ని కానీ ఏర్పాటు చేయలేము. ఎందుకు చెప్పనా, ఇప్పుడు కేసీఆర్ గారి ఎంత కులం ఎంత అండి, వెలమ కులం, కానీ ఆయన కొట్లాడింది 4 కోట్ల మంది కోసం కొట్లాడింది. ఆయన బలం ప్రజలు. కాబట్టి నిజమైనటువంటి కారణం కోసం కొట్లాడితే ప్రజలు కులం చూడరు, మతం చూడరు, గుణం చూస్తారండి. ఇంకా మనం ఎక్కడున్నామో అర్థం కావట్లేదు.
ఇవాళ 3 కోట్ల ప్రజల కోసం కొట్లాడుతున్నాం మేము కూడా ఇక్కడ ఒకరిద్దరి కోసం కొట్లాడుతున్నాం బైసాబ్.
మనం గుర్తుపెట్టుకుంటే రాహుల్ గాంధీ గారు చెప్పింది కూడా ఏంది,
ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మీరు చెప్పిన లెక్క ప్రకారం 3 కోట్ల 70 లక్షలు ఉంటే 70 లక్షలు పక్కకు పెట్టి 3 కోట్ల సమాజం కోసం కొట్లాడుతూ ఉన్నాం.
చెప్పేది నాకు అట్లా చేసుకుంటే కాదు.
మీరు దానికి గమనించండి, ఒక కులం కోసం కొట్లాడట్లే.
ఇలా బీసీ మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షుడు ఏంటంటే ఎవరు చెప్పారండి? మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షుడు, మన పార్టీ అధ్యక్షుడు ఒక దళితుడు, అది గుర్తుపెట్టుకోండి. మన జాతీయ పార్టీ అధ్యక్షుడు ఒక దళితుడు మల్లికార్జున్ ఖర్గే, ఎవరు చెప్పారు? కాబట్టి అర్థం చేసుకో, మనం ఏదో సాధిస్తాం అనుకుంటే పొరపాటు.
అంటే ఇంకా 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 మనతో కాదు అనేటటువంటి నిరుత్సాహాన్ని మీ వరకు ఉంచుకోండి.
నేను ఒకటే గుర్తుపెట్టుకోండి, తీన్మార్ మల్లన్న గారు కాంగ్రెస్ పార్టీలో ఎన్నో అవకాశాలు ఉండే మల్లన్న గారికి, మల్లన్న గారే స్వయాన కూర్చున్న కొండను అడుక్కున్నారు.
ఇక వచ్చే జనరేషన్కి మాత్రం అది మీరు ఫీడ్ చేయకండి. దయచేసి మీరు మానవతరాయ్ గారు రాబోయే తరానికి కూడా మీరు ఇంకా మనం ఏం సాధించలేము, అయితే టీఆర్ఎస్ పార్టీ లేకుండా కాంగ్రెస్ పార్టీ తప్ప మనం ఏం సాధించలేము అనేటటువంటి నిరుత్సాహాన్ని మాత్రం మీరు ఇంజక్షన్ చేయకండి.
తప్పు తప్పు, మీరు కొట్లాడండి. మీరు కొట్లాడింది ఏంటంటే ఆర్ కృష్ణయ్య గారికి ఉన్నటువంటి అనుభవం ఉందా చెప్పండి?
సార్ అందరి అనుభవాలని తీసుకొని
దేవేంద్ర గౌడ్ గారికి అనుభవం కొట్లాడుతున్నది. అన్నప్రసన్న రోజు ఆవకాయ తింటా నేను మొత్తం వస్తా అంటే కాదు. మొన్న కుప్ప కేజ్రీవాలే కుప్పకూడిపోయింది ఢిల్లీలో. అది గురించి కొట్లాడండి, ఫస్ట్ ప్రజల కోసం కొట్లాడండి.
సరే సార్, రేవంత్ రెడ్డి గారిని కూడా మీ కాంగ్రెస్ పార్టీలో గజాను నిన్నేళ్ళు వచ్చిన ఆయనకు పీసీసీ ఏంది, నిన్నేళ్ళు వచ్చిన ఆయన ముఖ్యమంత్రి ఏంటంటే ఇలా ముఖ్యమంత్రిగా సక్సెస్ అయితేనే ఉండు కదా మరి మీ లెక్క ప్రకారం.
ఒక కారణం కాంగ్రెస్ పార్టీ బలంతో ఎమ్మెల్సీ కాగానే కాంగ్రెస్ పార్టీ కన్నా పెద్దవాడు అయిపోయినామని చెప్పేసి అనుకుంటే పొరపాటు. ఫస్ట్ మీరు బీసీ నాయకుడిగా పేరు
నేనేమంటున్నానంటే మానవతరాయ్ గారు మీరు కూడా రేవంత్ రెడ్డి గారిని విమర్శ చేసి టీఆర్ఎస్లో పోయి వచ్చిర్రు. రేవంత్ రెడ్డి గారి చిన్న పిల్లగాడు 3 ఏళ్ళు కాలేదు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి ఆయన ఎట్లా ముఖ్యమంత్రి అన్నారు. ఇలా ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగిస్తూనే ఉన్నారు కదా, ఇంత చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ.
అవునండి, నాకు అన్యాయం జరిగింది, నేనే చెప్తున్నా, నాకు అన్యాయం జరిగింది, అందులో పోయి మాట్లాడినా.
అందుకనే చెప్తాను చిన్న పిల్లగాడని లెక్కలే కాదండి.
సొంత పార్టీలో ఉన్నప్పుడు ఎప్పుడు మాట్లాడ గుర్తుపెట్టుకోండి. నేను 23 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ జానయ్య గారిని మాట్లాడేయండి, నన్ను మాట్లాడేయండి, నన్ను మాట్లాడేయండి.
ఆర్ కృష్ణయ్య గారికి ఉన్న అనుభవానికి తీన్మార్ మల్లన్నకి ఏం అనుభవం ఉందని చెప్పకండి. అనుభవం కాదు ఇక్కడ, కాక జాతి మీద ప్రేమ కావాలి, అనుభవంతో పాటు జాతి మీద ప్రేమ కూడా ఉండాలి.
23 ఏళ్ళు నేను కాంగ్రెస్ లో ఉన్నా.
ఆ జాతి మీద ప్రేమ ఉంది, ఈ ప్రజల మీద ప్రేమ ఉంది కాబట్టి 70 ఏళ్ళ తర్వాత ఎంత అన్యాయం జరుగుతుందో దాని మీద ఇలా నికార్సైనటువంటి లెక్కలతో మీ ముందు పెడతా ఉండు.
సరే, నన్ను మాట్లాడిస్తారా? నన్ను జానయ్య గారు మీరు పోటీ చేస్తారా? కాదు జానయ్య గారు, మీరు సూర్యాపేటలో పోటీ చేస్తే మీకు ఓట్లు ఎన్ని వచ్చినాయి?
మల్లన్న గారు మాట్లాడిందంటే తప్పుంటే చెప్పండి, ఆయన సబ్జెక్ట్
రైట్
మీకు ఓట్లు ఎన్ని వచ్చినాయి సూర్యాపేటలో పోటీ చేస్తే మీకు ఓట్లు ఎన్ని వచ్చినాయి అంటున్నా.
తప్పుంటే చెప్పండి. సరే నాకెన్ని ఓట్లు వచ్చినాయో ఇక ఇక వినండి వినండి బైసాబ్, ఒక వినండి వినండి వినండి.
మరి ఎందుకండి మాట్లాడతారు మీరు? నేను చెప్పేది వినండి, మీరు బీసీనే కదా, ఒక యాదవ్ బిడ్డనో కుర్మ బిడ్డనో కదా.
మీరు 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 రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అలా, రేవంత్ రెడ్డి గారు కూడా కొడంగల్లో ఓడిపోయిండు.
నేను ఏమంటాను, నేను తిట్టినా, నేను చెప్పేది వినండి.
నువ్వు నా లెక్క గురించి అడగక ముందు నీ లెక్క చూసుకో.
మానవత రాయికి నేను చెప్పేది మానవత, నేను చెప్పని జానే
రేవంత్ రెడ్డి గారు కూడా ఈరోజు ముఖ్యమంత్రి.
రైట్ జానయ్య గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చెప్పనియండి, నన్ను చెప్పనియండి.
మానవతారాయ్
మానవతారాయ్ 23 ఏళ్ళు కష్టపడితే
నీకెన్ని ఓట్లు వచ్చినాయి లెక్క చెప్పకు.
ఒక్క నిమిషం, ఒక్క
నన్ను
నా మీద ఆ
నిమిషం, ఒక్క నిమిషం.
చెప్పని మాట్లాడి
రోజు ఉన్నటువంటి అధికార పార్టీ 100 కుట్రలు చేసినా నేను నిలబడి వచ్చిన. ఇవాళ మీరు నా గురించి మాట్లాడే ముందు మీ గురించి, మీ పార్టీ గురించి మాట్లాడండి.
మరి ఎందుకు 100 కుట్రలు చేస్తే నీకు ఎందుకు ఓట్లు పడలే? నీకు ఎందుకు ఓట్లు పడలే?
ఎందుకు చెప్తున్నా అంటే మల్లన్నకి ఏం అనుభవం ఉంది?
నువ్వు కులం పేరు మీద పోతే ఎందుకు పోలే?
మల్లన్న చిన్న పిల్లగాడు, పిల్లగాడు చిన్నోడా పెద్దోడా కాదు, జాతి మీద ప్రేమ.
అసలు నువ్వు పోటీ చేసినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి అడ్రస్ గల్లంత అయింది. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి అడ్రస్ గల్లంత అయింది. కాబట్టి ఒకటి
సరే సరే, చాలా మంది ఈ రాష్ట్రంలో చాలా మంది అడ్రస్లు గల్లంత అయిన తర్వాతనే అధికారంలోకి వచ్చినాం మనం.
నేనేమంటున్నా, ఇప్పుడు ఒట్టే తీన్మార్ మల్లన్న అనేటువంటి వ్యక్తి నిలబడాలంటే ఫస్ట్ కొట్లాడండి.
భవిష్యత్తు కూడా మీ పార్టీ అలా అధికారంలోకి వచ్చిన రోజు తీన్మార్ మల్లన్నని అన్ని వేదికల మీద తీసుకుపోయి ఎందుకు మాట్లాడిపించారు?
బీసీలకు ఏం చేయకుండానే ఒక్క టీవీలో మాట్లాడితే ఊతర కొడితే నేను లీడర్ అవుతుంది అనుకుంటే పొరపాటు, అది గుర్తుపెట్టుకోండి.
అన్ని వేదికల మీద ఎందుకు మాట్లాడిపించారు తీన్మార్ మల్లన్నని? ఆ రోజు సరే మీరు ఉండో లేరో నాకు తెలియదు, తీన్మార్ మల్లన్నతో ఎన్ని వేదికల మీద మాట్లాడించుకోరు?
ఎవరు మాట్లాడారు? నేనున్న 10 రోజుల ముందే పోయినా వినండి, నా గురించి కూడా మాట్లాడండి కదా, వినండి జానయ్య గారు వినండి.
ఆ రోజు గొప్పోడవుతాడు, ఈ రోజు వాస్తవాలు మాట్లాడితే తప్పోడవుతాడా?
నాకు 23 ఏళ్ళు పనిచేస్తే నాకు రావాల్సిన టికెట్ వేరే వాళ్ళకి పోతే అలిగి నేను 10 రోజుల ముందు పోయినా, తర్వాత పార్టీ గర్వాంశ పెట్టింది ఎప్పుడు పోయినా, నేను మాట్లాడింది కూడా ఆ పార్టీలో ఉన్నప్పుడు మాట్లాడినా. సొంత పార్టీలో ఉన్నప్పుడు 23 సంవత్సరాలు ఎప్పుడు కూడా పార్టీ నిర్ణయాన్ని ధిక్కరించలే.
మనలాంటి వాళ్ళు అందరం కష్టపడాలి, బయటికి పోవాలి, మనం ఇట్లనే ఉండాలి, వాళ్ళు మాత్రం పదవులు పొందాలి, మనం ఎవరి గురించి మాట్లాడొద్దు.
ఒకసారి నాకు అవును మల్లన్న రాలేదా? మల్లన్న బీజేపీలో పోయి రాలేదా?
బైసాబ్ మన జ్ఞానాన్ని, మన శ్రమని, మన శక్తిని మొత్తం కూడా దారపోసినాం.
మన కోదండరాం పార్టీలో పోలేదా? కోదండరాం పార్టీలో పోయి ఇటు వచ్చిన బీజేపీలో పోలేదా?
75 ఏళ్ళు దాటిపోయింది, ఇంకెన్నాళ్ళు దారపోతాం?
ఇవన్నీ కాదండి, ఒక పార్టీలో ఉంటే ఆ పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉండాలి, లేకపోతే సొంతగా దుకాణం పెట్టుకోవాలి శక్తి ఉంటే, అంతేగాని
ఆ పార్టీ ఇచ్చిన హామీలు కూడా నిలబెట్టుకోవాలి. అధికారంలో రాగానే ఏ పార్టీ అయితే ఏ హామీలు అయితే ఇచ్చిందో, ఇలా బీసీలకు వందల హామీలు ఇచ్చింది, నిలబెట్టుకోవాలని కొట్లాడుతా ఉన్నాం, నిలబెట్టుకోవాలని మీరు కూడా మాట్లాడండి.
అసలు అవకాశం
రైట్.
ఇవాళ బీసీలలో ఎంతమంది ఉన్నా, ఓసీలు ఎంతమంది ఉన్నారు?
బీసీల కోసం పనిచేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. బీసీ.